భారతదేశంలో ప్రజలారా, స్త్రీలారా, నా వందనాలు మీ అందరికి. మరియమ్మ తల్లిని ఒకడు తిట్టాడు కదా, మరియమ్మ తల్లిని ఒకడు తిట్టాడు కదా, ఆ మాటలు విందాము ఒకసారి. విన్నాక మళ్ళీ మనం మాట్లాడుకుందాము.
మేరీ ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు దాన్ని చేశారు. ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు దాన్ని చేశారు. అది వట్టకాయలు ఏమైనా బలిస్తారా ఏందిరా తీసుకెళ్ళి అక్కడ మేరీకి? ఇద్దరితో కడుపు ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది. మేరీ మాత్రం ఇద్దరితో కడుపు చేయించు
విన్నారు కదా మీరు, ఎక్కడికి వెళ్ళారు మరి? విన్నారు కదా మీరు. ఆ మరియమ్మ కూడా ఒక స్త్రీయే కదా మరి, విన్నారు కదా మరి. చాలా మన మరి పూలు పెట్టుకోవద్దని చెప్పి మిమ్మల్ని ఏమన్నా అన్నాడా? మీకు ఏమన్నా చెప్పాడా? మీ దగ్గరికి ఏమన్నా వచ్చి చెప్పాడా? మీకేం సంబంధం అసలుకి? మీకేం సంబంధం శాలమ్మ నన్ను మాట్లాడటానికి? మీకేం హక్కు ఉంది అసలుకి? మీకేం అధికారం ఉంది శాలమ్మ నన్ను మాట్లాడటానికి? ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఎందుకు అలా దూషిస్తున్నారు శాలమ్మ నన్ను అసలుకి? మీకెందుకు అలా అలా నేను లేని నింద పుట్టిస్తున్నారు శాలెమ్మన్న మీద? శాలెమ్మన్న పూలు ఏమైనా పెట్టుకోవద్దని చెప్పలేదు కదా, పూలు పెట్టుకోమని చెబుతున్నాడు కదా. మీ దగ్గరికి ఎందుకు అలా మాట్లాడి మీరు విన్నారు కదా. మరి మీరు ఎలా ఎందుకు మాట్లాడుతున్నారు? ఆమె కూడా స్త్రీయే కదా. మరి ఏమనే తిట్టారు, తిట్టింది విన్నారు కదా మీరు. మరేమని తిట్టింది మీరు విన్నారు కదా. మీరు అప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? వింటున్నారా మరి? వింటున్నారా? శాలెమ్మన్న మీకు ఏమన్నా పూలు పెట్టుకోవద్దని చెప్పాడా? శాలెమ్మన్న చెప్పలేదు కదా మీకు పూలు పెట్టుకోవద్దని చెప్పలేదు కదా. మరేమని తిట్టింది మీరు విన్నారు కదా. మీరు మరేమని తిట్టినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? మరేమని తిట్టినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? మరేమని తిట్టినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? శాలెమ్మన్న పూలు పెట్టుకోమని పెట్టుకోవద్దని చెప్పలేదు కదా మీకు. శాలెమ్మన్న పూలు పెట్టుకోవద్దని చెప్పలేదు కదా మీకు. అలా ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఎందుకు మాట్లాడుతున్నారు? అసలు మీకేం సంబంధం మరి? అసలు మీకేం సంబంధం అసలు మాట్లాడటానికి? శాలెమ్మన్ననే పూలు ఇంకా పూలు పెట్టుకోవద్దు అన్నాడు అన్న మాట ఎందుకు చెబుతున్నారు మీరు అసలుకి? ఎందుకు చెబుతున్నారు? మీకేం సంబంధం అసలుకి? ఎందుకు మాట్లాడుతున్నారు అలాగా? లేని నిందను పుట్టిస్తున్నారు అసలుకి శాలెమ్మన్న మీద. ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మీరు ఆడవాళ్ళేనా అసలుకి? ఆడవాళ్ళేనా అసలుకి మీరు? మరేమని తిట్టిన వాళ్ళ మీద మీరు కేసులు పెట్టండి. మరేమని తిట్టిన వాళ్ళ మీద మీరు కేసులు పెట్టండి. ఆ ఆడ మనిషి కదా, మరియమ్మని తిట్టిన వాళ్ళ మీద కేసులు పెట్టండి మీరు. ఆమె కూడా ఒక ఆడ మనిషే కదా, ఆమె కూడా స్త్రీయే కదా. అసలుకి ఎక్కడికి వెళ్ళారు మీరు అప్పుడు? ఎక్కడికి వెళ్ళారు? ఇప్పుడు వచ్చి అసలుకి తెగ మాట్లాడుతున్నారు. ఆ స్త్రీ కదా, ఎందుకు మాట్లాడుతున్నారు అట్లాగా?
శాలెం అన్న ఏమన్నా మిమ్మల్ని అన్నాడా అసలుకి? మీకేమైనా చెప్పాడా? పూలు పెట్టుకోవద్దని చెప్పాడా? ఏమో మీ దగ్గరికి ఏమన్నా వచ్చి చెప్పాడా పూలు పెట్టుకోవద్దని శాలెం అన్న? మీకేం సంబంధం అసలుకి? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? ఎందుకు అమ్ముడు పోయారు మీరు అసలుకి? డబ్బులు అప్పుడు ఎక్కడికి వెళ్ళారు మీరు? ఇప్పుడు వచ్చారు మాట్లాడుతున్నారు అసలు. శాలెం అన్న మీ కాడికి వచ్చి పూలు పెట్టుకోవద్దని చెప్పాడా? శాలెం అన్న మీ దగ్గరికి ఏమైనా పూలు పెట్టుకోవద్దని చెప్పాడా? శాలెం అన్న మీద ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అసలుకి? మీకు మైండ్ ఉందా లేదా అసలు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మరియమ్మని తిట్టినోడి మీద మీరు కేసులు పెట్టండి. మరియమ్మని తిట్టినోడి మీద మీరు కేసులు పెట్టండి. మరియమ్మ కూడా ఒక ఆడ మనిషే కదా, ఒక స్త్రీయే కదా. ఇప్పుడు శాలెం అన్న పూలు పెట్టుకోవద్దని చెప్పాడా మిమ్మల్ని? మిమ్మల్ని ఏమైనా తిట్టాడా? మిమ్మల్ని ఏమైనా దూషించాడా శాలెం అన్న? ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు? ఎందుకు అలా మాట్లాడుతున్నారు అసలుకి? శాలెం అన్న మీద లేని నిందలు పుట్టిస్తున్నారు అసలుకి. ఎందుకు అలా మాట్లాడుతున్నారు? శాలెం అన్న పూలు పెట్టుకోవద్దని మీకు ఏమైనా చెప్పాడా వచ్చి? పూలు పెట్టు మరియమ్మని తిట్టినప్పుడు అప్పుడు ఎక్కడికి వెళ్ళారు మీరు అసలుకి? అప్పుడు మాట్లాడొచ్చు కదా, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు మాట్లాడుతున్నారు వచ్చి ఇంకా అసలుకి ఎందుకు మాట్లాడుతున్నారు? శాలెం అన్న పూలు పెట్టుకోవద్దని శాలెం అన్న అలా దూషిస్తున్నారు ఎందుకు అలా? శాలెం అన్న మిమ్మల్ని ఏమైనా తిట్టాడా? మిమ్మల్ని పూలు పెట్టుకోవద్దా అని చెప్పాడు అసలుకి? ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు? మరియమ్మని తిట్టినప్పుడు అడిగి పోయారు మీరంతా అసలుకి? మీరంతా ఎక్కడికి వెళ్ళారు మరియమ్మని తిట్టినప్పుడు? ఇంకా ఇప్పుడు చించుకుంటున్నారు అంచేటు, ఎందుకు మాట్లాడుతున్నారు అంచేటు? మతం మొదలు నీకు డబ్బులు ఎంత వేసారు అసలుకి? ఎందుకు మాట్లాడుతున్నారు అట్లాగా? ఇప్పుడు మరియమ్మని తిట్టిన వాళ్ళ మీద కేసులు పెట్టండి, దమ్ముంటే పెట్టుకోండి, దమ్ముంటే చూసుకోండి వాళ్ళని. ఇంకా మరియమ్మని తిట్టినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? మరియమ్మని తిట్టినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళ మీద కేసులు పెట్టొచ్చు కదా. మీకు దమ్ము లేదు, వాళ్ళ మీద కేసులు పెట్టే అంత దమ్ము లేదు మీకు. ఎందుకు లేదు మీకు దమ్ము? దమ్ము లేదా మీకు? కేసులు పెట్టే అంత దమ్ము లేదా మరియమ్మని తిడుతుంటే? ఇప్పుడు పెట్టొచ్చుగా, కేసులు పెట్టొచ్చుగా. మరియమ్మని తిట్టాడు కదా, వాడి మీద కేసులు పెట్టొచ్చు కదా మీరు. కేసులు పెట్టొచ్చు కదా. ఆమె కూడా ఒక ఆడ మనిషే కదా మరియమ్మ, ఆమె కూడా స్త్రీయే కదా. చాలు మనం మిమ్మల్ని పూలు పెట్టుకోవద్దు అన్నాడా? పూలు పెట్టుకోమంటే చెబుతున్నాడుగా, ఎందుకు చెబుతున్నాడు అట్లా? ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అట్లాగా? మరియమ్మని తిట్టినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? మరియమ్మని తిట్టినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? ఇప్పుడు వచ్చారు. ఇప్పుడు ఎగేసుకొని వచ్చారు మాట్లాడటానికి. ఇప్పుడు ఎగేసుకొని వచ్చారా మాట్లాడటానికి? శాలేమన్నా పూలు పెట్టుకోవద్దని చెప్పాడా మీతో? మీరు చెప్పాడా? మీకేం సొంతం అని మాట్లాడుతున్నారు? మీకేం హక్కు ఉందని మాట్లాడుతున్నారు శాలేమన్నని? మీకెందుకు అంతలా రోసం, అంతలా పడుసుకొస్తుంది ఎందుకు మీకు? మరియమ్మని తిట్టినప్పుడు పడుసుకురాలేదే ఆ రోసం మరి? ఎందుకు మరి పడుసుకురాట్లా? మరి వాళ్ళ మీద కేసులు పెట్టొచ్చు కదా, మరియమ్మని తిట్టినోడి మీద కేసులు పెట్టొచ్చు కదా. ఎందుకు అలా మాట్లాడుతున్నారు? శాలెమ్మన్న మరియమ్మని తిట్టేటప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? అప్పుడు మాట్లాడొచ్చు కదా. మరియమ్మని తిట్టే వాళ్ళ మీద కేసులు పెట్టొచ్చు కదా.
చెప్పు. అప్పుడు కేసులు పెట్టొచ్చు కదా మరియమ్మని తిట్టే వాళ్ళ మీద. షాలేం రాజు అన్న, మీరు షాలేం అన్న మిమ్మల్ని ఏమైనా తిట్టాడా? మిమ్మల్ని ఏమైనా పూలు పెట్టుకోవద్దని చెప్పాడా మీ దగ్గరికి వచ్చి? ఎందుకు అట్లా శాలెం అన్న మీద అట్లా మాట్లాడుతున్నారు మీరు? ఎందుకు మాట్లాడుతున్నారు అసలుకి? కాస్త కాకపోతే కాస్త అయినా జ్ఞానం ఉండాలి కదా, కాస్త కాకపోతే కాస్త అయినా బుద్ధి ఉండాలి కదా అసలుకి. ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు? అసలు మనుషులేనా మీరు? మానవత్వం ఉందా మీకు? మానవత్వం ఉందా అసలుకి? అన్నం కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా అసలు మీరు? ఏం మాట్లాడుతున్నారు మీకు? మీరు అసలుకి మీకు అర్థం అవుతుందా మీరు ఏం మాట్లాడేది అసలుకి? ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు? ఆడవాళ్ళేనా అసలుకి? ఎందుకు మాట్లాడుతున్నారు అలాగా? మరియమ్మని తిట్టినోడి మీద కేసు పెట్టండి, నీకు దమ్ముంటే చూసుకోండి, మీకు దమ్ముంటే వాడి మీద కేసు పెట్టండి, మరియమ్మని తిట్టినోడి మీద కేసు పెట్టండి. ఇంకా శాలెమ్మన్న మీద, శాలెమ్మన్న ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు? శాలెమ్మ మీద, శాలెమ్మన్న మీకు ఏడకి వచ్చి ఏమన్నా పూలు పెట్టుకోవద్దని చెబుతున్నాడా? మిమ్మల్ని ఏమైనా తిట్టాడా? మిమ్మల్ని ఏమైనా దూషించాడా శాలెమ్మన్న? ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు? ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మీకేం సంబంధం అసలు? శాలెమ్మన్న మాట్లాడే పని ఏంది అసలుకి? మీకేం సంబంధం? మీరు ఎవరు అసలుకి? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అలాగా అసలుకి? ఎందుకు అంటున్నారు అట్లా? మీకు చేతనైతే, మీకు దమ్ముంటే మరియమ్మ అన్నోడి మీద మీరు కేసు పెట్టండి అసలుకి, కేసు పెట్టండి. ఇంకా మీకు దమ్ము ధైర్యం ఉంటే మరియమ్మని అన్నోడి మీద కేసు పెట్టండి ఇంకా.